ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో అమలులో భాగంగా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు ఉదయగిరి ఎస్సీ కాలనీలో లబ్ధిదారులకు మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ మాసాలకు ఈ పెంపును వర్తింపచేస్తూ నాలుగు వేలు నెలసరి పెన్షన్ ప్లస్ మూడు వేలు మూడు నెలల పెంపు తాలూకు బకాయిలు మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు వారి ఇంటి వద్దకే వెళ్లి అందిస్తున్న ప్రభుత్వ అధికారి బీటు సచివాలయ panchayat secretary G Prasanna, Telugu Desam party S C cell మండల కన్వీనర్ సీనియర్ నాయకులు నలిపోగు రాజా, తెలుగుదేశం పార్టీ మండల కార్యదర్శి నలిపోగు నరసింహులు సచివాలయ సిబ్బందితో కలిసి పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆ మామ తింటామంటే ఈ అన్న చూస్తుండే, నాకు బాధ కదా, అందుకని ఈ తర పింఛను పెడతాం, ఇబ్బందిలా.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో అమలులో భాగంగా ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశాల మేరకు ఉదయగిరి ఎస్సీ కాలనీలో లబ్ధిదారులకు మూడు వేల నుండి నాలుగు వేలకు పెంచడమే కాకుండా ఏప్రిల్, మే, జూన్ మాసాలకు ఈ పెంపును వర్తింపచేస్తూ నాలుగు వేలు నెలసరి పెన్షన్ ప్లస్ మూడు వేలు మూడు నెలల పెంపు తాలూకు బకాయిలు మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షన్ మొత్తాన్ని లబ్ధిదారులకు వారి ఇంటి వద్దకే వెళ్లి అందిస్తున్న ప్రభుత్వ అధికారి బీటు సచివాలయ panchayat secretary G Prasanna, Telugu Desam party S C cell మండల కన్వీనర్ సీనియర్ నాయకులు నలిపోగు రాజా, తెలుగుదేశం పార్టీ మండల కార్యదర్శి నలిపోగు నరసింహులు సచివాలయ సిబ్బందితో కలిసి పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉదయగిరి మండల ఎస్ఎస్ఎల్ కన్వీనర్ని, నా పేరు నల్లిపోగు రాజా. ఈరోజు ఒకటే తారీఖు చంద్రబాబు చెప్పినందువల్ల నాయకులమి కార్యకర్తలమి ఈరోజు ఐదు గంటల యాభై నిమిషాలకి పింఛను పంపకం జరుగుతున్నది. డోర్ డోరున మేము పోయి డోర్ తట్టి సచివాలయ సిబ్బంది నాయకులమి ఎస్సీ పాలెంలో ఎస్టీ పాలెంలో మేము ఈరోజు ఉదయం నుంచి పింఛన పంపకం జరుగుతుంది. ఈరోజు మా చంద్రబాబు మా నాయకుడు అధినేత మా చంద్రబాబు నాయుడు ఈ పేద ప్రజలకి ఎంతో రుణపడి ఉంటాము. ఈరోజు చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకుంటుంటే ఒక పార్టీ నాయకుడిగా మేము ఎంతో గర్వపడుతున్నాము. ఈ కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడికి చాలామంది ప్రజలు పింఛన్ తీసుకున్న ప్రజలు దండాలు పెడుతూ సంబరాలు చేసుకుంటూ మమ్మల్ని ఎంతో పొగుడుతున్నారు. నాయకుల్ని మమ్మల్ని పొగిడి ఈ ప్రజల చేత పొగిడిచ్చినందుకు చంద్రబాబుకి మరీ మరీ కృతజ్ఞతలు మేము తెలియపరుచుకుంటున్నాము. ఎంతో సంతోషంగా ఉంది, మాకు ఎంతో గౌరవం దక్కించాడు చంద్రబాబు నాయుడు మా నాయకుడు. దీనివల్ల మాకు మేలే జరుగుతుంది కానీ మాకు ఎక్కడా నష్టం జరిగే పొజిషన్ లేదు. మేము ఎప్పటికైనా మా నాయకుడు చంద్రబాబు నాయుడికి, కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారికి మేము రుణపడి ఉంటాం నాయకుడిగా. పేద ప్రజలు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఏడు వేలు ఒక తడవ ఇచ్చుంటే వాళ్ళు వాళ్ళ మొహంలో ఎంత చిరునవ్వు ఆగుపడుతుందో అది మాకు చూసి ఆనందపడుతున్నామని గమనిస్తూ ఎంతో సంతోషమైన రోజు, పండగ వాతావరణం ఏర్పడుతుంది ఎస్సీ పాలెంలో. ఈ చంద్రబాబు నాయుడికి, మా కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచిండ్రు. మళ్ళీ ఈ రోజు ఏడు వేలు ఇచ్చిండ్రు. అందరికీ సంతోషం.